కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దగదర్తి మండలం తురిమెర్ల పంచాయతీలో దగదర్తి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాలేపాటి భానుచంద్ర ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి తిరిగి కరపత్రాలు పంచుతూ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మరియు ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని చేసుకుందామని పిలుపునిచ్చారు. రాష్ట్రం బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరారు. వీరితో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.